Now in this chapter 22, 3 times it says, behold, I come quickly.
22వ అధ్యాయంలో 3 సార్లు ఇదిగో నేను త్వరగా వస్తున్నాను అని చెప్పబడింది.
The first of that comes in verse 7.
7వ వచనములో మొదటిసారి ఆ మాట కనపడుతుంది. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథంలోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు.
Who said these words?
ఇదిగో నేను త్వరగా వస్తున్నాను అని ఎవరు చెప్పారు?
I come quickly. These are the words of Lord Jesus Christ.
నేను త్వరగా వస్తున్నాను అని చెప్పింది ఈ మాటలు ప్రభువైన యేసుక్రీస్తు చెప్పిన మాటలు.
What comes next in this verse?
ఆ వచనంలో తర్వాత వచ్చే మాట ఏంటి?
It is very important for us.
మనకెంతో ప్రాముఖ్యమైన మాట అది.
Blessed is he who heeds the words of this prophecy of this book.
ఈ గ్రంథంలోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు.
So when Lord Jesus Christ says, I come quickly, there is one more thing that is also very important.
ప్రభువైన యేసుక్రీస్తు ఇదిగో నేను త్వరగా వస్తున్నాను అని చెప్తున్నారంటే మరొక సంగతి ప్రాముఖ్యంగా గమనించాలి.
ఈ ప్రవచన మాటలు ఏముంది బ్రదర్ తెలుగు?
గైకొనువాడు,
గైకొనువాడు. It means being obedient to his word.
ఆయన వాక్యానికి విధేయత చూపువాడు అని అర్థం.
That's why I always remember that verse in Luke chapter 5 and verse 5. అయినను నీ మాట చొప్పున. Who said these words?
లూకా 5:5లో అయినను నీ మాట చొప్పున అనే మాట ఎవరు పలికారు?
Obedience brings a blessing.
విధేయత అనేది మనకి ధన్యతని తెచ్చిపెడుతుంది.
When we obey God's word,
దేవుని వాక్యానికి మనం విధేయత చూపిస్తే
God always blesses us.
దేవుడు తప్పకుండా మనల్ని దీవిస్తారు.
What is the blessing of Peter on that day?
ఆ రోజున పేతురు పొందిన దీవెనేంటి?
విస్తారము అయిన చేపలు. The nets began to break.
వలలు పిగిలిపోయేంతగా చేపలు పడ్డాయి.
ఇంకోటి, they never in their lifetime had seen such a big catch.
అంత పెద్ద మొత్తంలో చేపలు పడటం వారి జీవితకాలంలో ఎన్నడూ చూడలేదు.
Telugu నీట్గా చదువుకుంటే Telugu Bible is the best Bible, I think. Even in English it surpasses the easiest way to understand.
అదే తెలుగు చక్కగా ఇంగ్లీషు భాష తర్జుమాలని మించి అర్థం చేసుకోవటానికి తేలిగ్గా ఉంటుంది.
వారు పట్టిన చేపలట ద్వారా వారు విస్మయమొందిరి. They were astonished.
వాళ్ళు నిర్ఘాంతపోయారు అన్నట్లుగా ఆ మాటలు అక్కడ రాయబడ్డాయి.
So anyone who reads the prophecy of the books will be blessed.
ఎవరైతే ఈ ప్రవచన వాక్యాలు గైకొంటారో వారు ధన్యులు.
Why are not we blessed?
మనం ఎందుకు ధన్యులుగా ఉండట్లేదు?
Because we don't give our boat,
మన దోణిను మనం ఆయనకి ఇవ్వము గనక,
we don't give our life,
మన జీవితాలు ఆయనకి ఇవ్వము గనక, మన సమయాన్ని ఆయనకి ఇవ్వము గనక, మన ఆస్తిని మనము ఆయనకి ఇవ్వము గనక.
we don't give our time, we don't give our wealth. How can you expect a blessing?
ఆ రీతిగా ఉంటే ఎలా ధన్యత వస్తుంది అని ఆశిస్తాం.
These are all spiritual blessings embedded in the Bible.
ఇవన్నీ బైబిల్లో మన కొరకు ఇమర్చబడిన ధన్యతలు.
So this is the sixth blessedness in the book of Revelation.
ప్రకటన గ్రంథంలో వచ్చే ఆరో ధన్యత మాట ఇది.
And secondly, blessed is he who heeds the words of this prophecy means we have to guard that word,
రెండవదిగా, ఈ ప్రవచన వాక్యములు గైకొనివాడు ధన్యుడు అని అంటే ఈ వాక్యాన్ని భద్రపరచుకోవటం మనం నేర్చుకోవాలి.
to watch over,
దానిని గమనిస్తూ మనం గడపాలి.
to keep intact.
అలానే దాన్ని ఉన్నది ఉన్నట్లుగా ఉంచుకోవటం నేర్చుకోవాలి.
We must not add to it,
దానికి ఏది జత చేయకూడదు, అలానే ఏది తీసివేయకూడదు.
subtract it, divide it or multiply it.
దాన్ని విభజించటం అలానే గుణించటం అనేది తగని పని.
You write down the verse, Deuteronomy chapter 4 verse 2
ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 2వ వచనం రెఫరెన్స్ రాసి పెట్టుకోండి.
and Proverbs chapter 30 verses 5 and 6.
అలానే సామెతలు 30వ అధ్యాయం 5-6 వచనాలు.
And this responsibility of guarding the word, keeping the word, keeping the word intact is very, very important in the light of the return of Christ.
అయితే దేవుని వాక్యాన్ని భద్రపరచుకోవటం అనేది ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ విషయంలో అలానే నిత్యత్వంలో ఎంతో ప్రాముఖ్యమైన సంగతిగా ఉంటుంది.
In the Bible study, we have seen about the false prophets.
Bible అధ్యయన కూడికలో అబద్ధ ప్రవక్తల గురించి మనం నేర్చుకున్నాం.
ఉన్నారా అండి లేరా ఇప్పుడు? ఉన్నారు. ఎవరైతే బైబిల్ స్టడీకి వచ్చారో వాళ్ళే ఊగొడుతున్నారు, వేరే వాళ్ళు they don't know. There are there, false prophets are there.
ఉన్నారా? అబద్ధ ప్రవక్తలు ఇంకా ఉంటున్నారు.
And we should enlighten our fellow believers about this nature of the false prophets.
అబద్ధ ప్రవక్తల గురించిన వారి స్వభావాన్ని మన తోటి విశ్వాసులకు తెలియజేసి ఆ విషయమై వారిని వెలిగించాల్సిన అవసరత విశ్వాసుల మీద ఉంటుంది.
Today we find teachers who teach for gain,
ఈ రోజున లాభాన్ని అపేక్షించి బోధ చేసేవారు ఉంటున్నారు.
who preach for money,
డబ్బు కోసం ప్రసంగాలు చేసేవారు ఉంటున్నారు.
who distort the word.
దేవుని వాక్యాన్ని వక్రీకరించే వాళ్ళు ఉంటున్నారు.
ఎక్కడి నుంచి వచ్చిందండి వక్రీకరణ? దేవుని యొక్క వాక్యం వక్రీకరణ ఎక్కడి నుంచి వచ్చింది? సైతాన్ నుంచి. ఎక్కడి నుంచి? ప్రారంభంలోనే ఉంది.
ఆదికాండం నుంచే అది ప్రారంభమైంది.
ఏమన్నదండి సైతాన్ ఆ అవ్వతోటి? తినమునా నిశ్చయముగా అంటే ఏమన్నది? You will not die.
మీరు చావనే చావరు అని అనింది.
But God said you will die, but Satan says you will not die.
దేవుడు నిశ్చయముగా మీరు చస్తారు అని అంటే సాతాను మీరు చావనే చావరు అని అంటుంది.
That's what the false prophets are doing these days.
అబద్ధ ప్రవక్తలు ఈ రోజుల్లో చేసేది సరిగ్గా అదే పని.
So we have to keep the word intact.
అందుచేత దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా మనం భద్రపరచుకోవాలి.
So we have to be like a church that is found in Acts.
అపోస్తుల కార్యాలలో ఉన్న సంఘం వలె మనం ఉండాలి.
They saw to the scriptures whether it has been preached as it is in the scriptures.
ఆ బోధకులు బోధించినవి లేఖనాలలో ఉన్నాయా, అలానే ఉన్నాయా అని వీళ్ళు పరీక్షించినట్లుగా అక్కడ రాయబడింది.
So verse 7, I am coming quickly. These are the words of Lord Jesus Christ.
7వ వచనంలో మనం చూసిన ఇదిగో నేను త్వరగా వస్తున్నాను అనే మాట ప్రభు చెప్పిన మాట.
Verse 12, behold, I am coming quickly.
అలానే 12వ వచనంలో కూడా ఇదిగో త్వరగా వచ్చుచున్నాను అని ఉంటుంది.
Whose word it is?
ఈ మాటలు ఎవరు పలికారు?
Jesus Christ.
ప్రభువైన యేసుక్రీస్తు పలికిన మాటలే.
But what is important is the phrase that follows after it.
ఆ మాట తర్వాత వచ్చిన మాట ప్రాముఖ్యమైంది.
ఏం మాట చెప్పండి? My reward is with me to reward each one as his work deserves.
వాని వాని క్రియ చొప్పున ప్రతివానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది.
My reward is with me.
జీతము నా చేతిలో ఉంది.
He gives to everyone who deserves it.
ఎవరు యోగ్యులో వారికి అది ఆయన అందజేస్తారు.
So when Lord is saying, I'm coming quickly, he also saying, I will reward.
ఇదిగో నేను త్వరగా వస్తున్నాను అంటే అర్థం నేను మీకు జీతం ఇస్తాను లేదా బహుమానాలు ఇస్తాను అని అర్థం.
That means in the meantime, we have to be preoccupied with the work that God has given to us.
అందుచేత దేవుడిచ్చిన పనిలో నిమగ్నులమై ఉండాలి అనేది మనం గమనించాలి.
Who gets rewarded?
ఎవరికి వస్తాయండి బహుమానాలు?
Only faithful servants.
ఎవరైతే నమ్మకమైన పరిచారకులుగా సేవకులుగా ఉంటారో వారి.
In Matthew chapter 20, our Lord is telling a parable.
మత్తయి సువార్త 20వ అధ్యాయంలో ప్రభు ఒక ఉపమానం చెప్పారు.
The kingdom of heaven is like a landowner who went out,
అక్కడ ఏమన్నాడంటే, పరలోక రాజ్యము దూరదేశానికి వెళ్ళిన ఒక రైతును పోలి ఉంది, యజమానుని పోలి ఉంది.
who went early in the morning to hire laborers.
పొద్దునే కూలివారిని పెట్టుకోవటానికి బయటికి వెళ్ళారంట.
He went at 9 a.m., 12 a.m., 3 p.m., 5 p.m.
9ంటికి, 12ంటికి, 3ంటికి, అలానే 5ంటికి కూడా ఆయన వారిని కూలివారి కొరకు వెళ్ళాడు.
So who is the landowner here? That is what is the Lord teaching to us.
అక్కడ ఆ తోట యజమానుడెవరు? ఇక్కడ ప్రభు నేర్పిస్తున్న మాటలేంటి?
ఆయనే, he is the landowner.
ఆ తోట యజమానుడు ఆ ప్రభు అయిన యేసుక్రీస్తే.
And who are we?
మనమెవరము?
Laborers.
మనము కూలివారము అని చెప్పుకోవాలి.
Our labor for God is not in vain, Paul says.
పౌలు గారు ఏమంటారంటే, క్రీస్తు కొరకు మీరు పడే ప్రయాస వ్యర్థం కాదు అని అంటారు.
We are unprofitable servants.
నిష్ప్రయోజనమైన దాసులం మనం.
Sometimes we don't read the word of God very carefully.
కొన్నిసార్లు దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా మనం చదవం.
అందుకనే what does Lord Jesus Christ say in Matthew chapter 22 and verse 29? Ye err because you do not understand the scriptures.
మత్తయి సువార్త 22వ అధ్యాయం 29లో ఈ రీతిగా ఆయన అన్నారు, లేఖనాలను కానీ దేవుని శక్తిని కానీ ఎరుగక మీరు పొరబడుచున్నారు.
Now what happened to the laborers at 9 a.m., 12 a.m., 3 p.m. and 5 p.m.? They all got one denarius.
9ంటికి వచ్చిన వారు, 12ంటికి వచ్చిన వారు, 3ంటికి, 5ంటికి వచ్చిన వారు అందరూ ఒక దేనారాన్ని పొందుకున్నారు.
Now tell me, who were the happiest people?
ఆ దేనారం పొందుకున్న తర్వాత అత్యధికంగా సంతోషించిన పనివారు ఎవరు?
5 o'clock వచ్చి కూడా ఒక గంట పని చేసుకుని they got one denarius.
5 గంటలకు వచ్చారు, ఒక గంట పనిచేసి ఆ రోజుకు వచ్చే దేనారాన్ని వాళ్ళు పొందుకున్నారు.
They were the happiest people.
మిక్కిలి సంతోషాన్ని పొందిన వారెవరు అంటే వాళ్ళు.
But what about the other people hired at 9 a.m., 12 a.m., 3 p.m.?
9ంటికి, 12ంటికి, 3ంటికి వచ్చిన వాళ్ళ సంగతి ఏంటి?
They had long faces.
పొద్దుటి నుంచి మేము కష్టపడ్డామే, మాకు కూడా ఒక దేనారమేనా అనేసి వాళ్ళు ముఖాన్ని వికారం చేసుకున్నారు,
They had long faces, they grumbled, they complained.
సనుక్కున్నారు, కోపగించుకున్నారు.
But what was the landowner's agreement?
అయితే యజమానుడు వాళ్ళతో చేసుకున్న ఒప్పందం ఏంటి?
With the laborers at 9 a.m., with the laborers at 12 a.m., 12 noon, with the laborers at 3 p.m., and with the laborers at 5 p.m., I will give you one denarius for working.
ఉదయాన్న 9ంటికి, మధ్యాహ్నం 12ంటికి, సాయంకాలం 3ంటికి ఆ కూలికి పెట్టుకున్నప్పుడు వాళ్ళతో ఏమని ఒప్పందం చేసుకున్నాడంటే, ఒక దేనారానికి మీరు నాతో పని చేయండి అని చెప్పారు.
He was a man of justice. He gave everyone the same thing, what he agreed.
అయితే ఏది ఒప్పందం చేసుకున్నాడో ఆ రీతిగా చెల్లించిన న్యాయవంతుడిగా ఆయన ఉంటున్నాడు.
Whereas the people who came at 9 o'clock, 12 noon, 3 p.m., they all grumbled.
అయితే 9ంటికి, 12ంటికి, 3ంటికి వచ్చిన వారు సనుక్కున్నారు ఆయన మీద.
They complained against the people who came at 5 p.m.
5ంటికి వచ్చిన వారి మీద ఫిర్యాదు చేశారు వాళ్ళు.
There are two lessons.
ఇందులో రెండు పాఠాలు ఉంటున్నాయి.
These laborers who came at 9, 12 and 3,
9ంటికి, 12ంటికి, 3ంటికి వచ్చిన కూలివారు
they had a commercial spirit.
వాణిజ్యపరమైన వైఖరి, మనోవైఖరి కలవారుగా ఉంటున్నారు.
ఎక్కువ పని చేసాము, ఎక్కువ జీతము మాకు కావాలి. We must get more when we work hard.
కష్టపడి పనిచేసాం, ఎక్కువసేపు పనిచేసాం కనుక ఎక్కువ డబ్బులు మాకు కావాలి అనుకున్నారు.
Yes, it's correct.
అలా అనుకోవటం తప్పేమి కాదు.
But they got what they agreed into.
అయితే వారు దేనికి ఒప్పుకున్నారో అది వాళ్ళు పొందారు.
Commercial spirit.
ఆ రీతిగా వ్యాపార ధోరణి.
When we serve the Lord, we all want some money out of it.
ప్రభువుని మనం సేవించినప్పుడు కూడా అందులో నాకేదో ఆదాయం ఉండాలి అనుకుంటాం,
I should make some money.
కొంత డబ్బు గడించాలి అనుకుంటాం.
God never allows that, such a kind of thing.
అయితే అటువంటి వైఖరిని దేవుడు ఆమోదించడు.
He gives more than what you think.
ఆయన మనం అనుకున్న దానికంటే ఎక్కువ ఇచ్చేవాడు ఆయన.
But don't have a commercial spirit to serve the Lord.
అందుచేత ప్రభు కొరకు పని చేయటంలో వ్యాపార ధోరణి అవలంబించకండి.
He gives you much more than abundantly above all that we ask or think.
మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే కూడా మించి ఆయన ఇవ్వటానికి సమర్థుడుగా ఉంటున్నాడు.
Today, if you ask anyone, will you come and work in our church? He says, how much do you give me?
ఈ రోజుల్లో ఎవరినైనా వచ్చి మా పరిచర్యలో, మా మందిరంలో పనిచేస్తారా అని అడిగితే ఎంత ఇస్తారు నాకు అని అంటారు.
Commercial spirit.
ఆ రీతిగా వ్యాపార ధోరణి మనుషుల్లో వచ్చేసింది.
But Paul says, నేను కష్టముతో పనిచేస్తుంటున్నాను, ఇష్టముగా పనిచేస్తున్నాను, నష్టముతో పనిచేస్తున్నాను.
పౌలు గారి మాటల్లో నుంచి ఈ మూడు మాటలు తీసుకోబడ్డాయి. కష్టపడి, ఇష్టపడి, నష్టపడి నేను ప్రభు కొరకు పనిచేశాను అని ఆయన రాశాడు.
All the time when we serve the Lord, you count your gratefulness.
అందుచేత ప్రభువుని సేవించాము అని అంటే కృతజ్ఞత గలవారమై మనం ఉండాలి.
He sacrificed his life.
ఆయన తన ప్రాణాన్నే మన కొరకు త్యాగం చేసినవాడు.
From an elevated state, he came to a humble state.
ఉన్నతమైన స్థితిలో నుంచి దీన స్థితిలోకి ఆయన వచ్చాడు.
I was reading Luke chapter 1, 46 to 56.
లూకా సువార్త 1:46 నుంచి 56 వరకు ఉన్న మాటలు నేను ధ్యానిస్తుండగా
We see the words of Mary.
మరియ పలికిన మాటలు మనకు అక్కడ కనపడతాయి.
Very great words.
చక్కని మాటలు, గొప్ప మాటలు ఆమె పలికింది అక్కడ.
11 verses in all.
11 వచనాలు ఆమె అక్కడ మాట్లాడటం చూడొచ్చు.
A humble woman I am, you have exalted me.
నా దీనరాలు స్థితిని, దీనస్థితిని నువ్వు కటాక్షించి నన్ను ఘనపరిచావు అన్నది.
Because ఒక వాక్యం ఉంది, ఇవన్నీ తన యొక్క, she pondered them in her heart.
ఇవన్నీ కూడా తన మనసులో ఆమె ఉంచుకుంది అనేసి ఆలోచన చేసుకుంది అని చెప్పబడింది.
Whenever we serve the Lord, remember the sacrifice of Lord Jesus Christ.
ఎప్పుడైనా మనం ప్రభువుని సేవిస్తున్నాము అని అంటే ప్రభువు మన కొరకు ఏం త్యాగం చేశాడో అది గుర్తుపెట్టుకోవాలి.
So not only they had a commercial spirit, they had a complaining spirit.
వ్యాపార ధోరణి మాత్రమే కాదు, సనుగుకునే ఫిర్యాదులు చేసే ధోరణి వారిలో ఉంటుంది.
Never complain when you serve the Lord.
అందుచేత ప్రభువుని సేవించేటప్పుడు ఫిర్యాదులు చేయటం మానుకోండి.
And one more thought in this verse is, even when we serve Him, God also serves us in heaven.
అయితే ఈ వచనంలో మనం నేర్చుకునే మరో పాఠం ఏంటంటే, మనం ఆయన్ని సేవిస్తే పరలోకములో ఆయన మనకి కూడా పరిచారం చేస్తాడు అని ఉంటుంది.
God is not a debtor to anyone.
మన దేవుడు ఎవరికి అచ్చి ఉండేవాడు కాదు.
You serve first and God will give in much more abundant measure.
ముందుగా మనం ఆయన్ని సేవించటం నేర్చుకుంటే పెద్ద పరిమాణంలో ఆయన మనకిచ్చేవాడు అని గమనించాలి.
So యేసయ్య పలికిన మూడు మాటలు, behold I come quickly, we have learned two lessons.
ఇదిగో నేను త్వరగా వస్తున్నాను అని ప్రభు చెప్పిన మూడు మాటల్లో రెండు పాఠాలు మనం నేర్చుకున్నాం.
ఒక పాఠం ఏమట? ఆయన మాటలు గైకొనువాడు ధన్యుడు.
He will get a blessing.
ఎవరైతే ఆయన మాటలకు విధేయత చూపిస్తారో వారు ధన్యతని పొందుతారు.
And secondly,
రెండవది,
and He will reward us.
ఆయన మనకి బహుమానాలు ఇస్తారు.
For serving Him, He will reward us.
ఆయనకు చేసిన సేవకి మనకి బహుమానాలు లేదా జీతము ఆయన ఇస్తారు.
ఇటువంటి అనుమానమే శిష్యులకు కూడా కలిపిందంట. ప్రభువాని మేము వెంబడిస్తుంటున్నాం, మేము సేవిస్తుంటున్నాం, మాకు ఏంటి? What is that we are getting in this world?
అయితే అన్నీ వదిలిపెట్టి నిన్ను వెంబడించాం కదా, మాకేమొస్తుంది ఈ లోకంలో అని శిష్యులు కూడా అడిగారు.
What did the Lord say?
ప్రభు ఏమన్నారండి?
He will go give much more in this world and in the world to come.
ఈ లోకంలో ఉండగా మరిన్ని రెట్లు రానున్న లోకంలో మరింత దేవుడు మీకు ఇస్తారు అని అక్కడ చెప్పారు.
Much more in this world, much more in heaven.
ఈ లోకంలో ఉండగా మరిన్ని రెట్లు, అలానే పరలోకంలో కూడా మరింతగా ఆయన మనకి దయచేస్తారు.
People may forget your service,
ప్రజలు మీరు చేసిన సేవని మర్చిపోవచ్చు,
but God will never forget your service. He will reward us.
అయితే దేవుడు మన సేవని ఎన్నడూ మర్చిపోడు. ఆయన మనకి రావాల్సిన జీతము ఇస్తారు.
Now the third time he says in verse 20, yes, I am coming quickly.
20వ వచనంలో మూడోసారి ఆయన అవును త్వరగా వస్తున్నాను అని చెప్పారు.
And what is the response?
అయితే అప్పుడు దానికి మన స్పందన ఎలా ఉండాలి?
Amen. Come, come, Lord Jesus.
ఆమేన్, ప్రభువైన యేసు రమ్ము అనేది మన స్పందన అయి ఉండాలి.
These are the last words of our Lord.
ప్రభు పలికిన చివరి మాటలు ఇవి.
Even as the curtain drops on humanity.
మానవాళి మీద దేవుని తెర దించబడేటప్పుడు
Yes, I am coming quickly.
అవును నేను త్వరగా వస్తున్నాను.
And our response should be, Amen, come quickly, Lord.
మన స్పందన ఎలా ఉండాలి అని అంటే ఆమేన్, అయ్యా నువ్వు త్వరగా రా అనేది మన స్పందన అయి ఉండాలి.
What is the spandana? It's a response of prayer. It's a response of preparation.
అయితే ఇది ప్రార్థన అనే స్పందన, సిద్ధపాటు అనే స్పందన.
Come, Lord Jesus Christ.
ప్రభువైన యేసు రమ్ము, అది ఒక ప్రార్థనగా మనం గమనించాలి.
It's a prayer. We'll be ready when there is preparation.
మనము ఎప్పుడైతే సిద్ధపడతామో అప్పుడు సిద్ధంగా ఉండగలుగుతాం.
Lord, I am coming to you.
ప్రభువా నేను నీ దగ్గరకు వస్తున్నాను అని నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాను అన్న స్థితిలో మనం జీవించాలి.
I am ever ready. No hindrances, no objections, no impediments.
ఎలాంటి అవరోధాలు ఆటంకాలు లేని వారంగా మనం జీవించాలి.
Dear friends, what is your preparation?
ప్రియులారా, మీ సిద్ధపాటు ఎలా ఉంటుంది?
Can we say, Lord, come quickly?
ప్రభువైన యేసు త్వరగా రమ్ము అని చెప్పగలుగుతామా?
లేకపోతే ప్రభా ఇంకా ఇప్పుడు వద్దు ప్రభా, ఇంకొక 3 సంవత్సరాలు అయితే నా కూతురు పెళ్లి చేస్తా, నా కొడుకు పెళ్లి చేస్తా, వాళ్ళ మనమళ్ళు వాళ్ళని పిల్లల్ని చూస్తా, ఇంకొక 5 సంవత్సరాలు ఆగు ప్రభా, ఒక 2 ప్లాట్లు కొనుక్కుంటా. If this is your response,
లేకపోతే నాకు చేయటానికి చాలా పనులున్నాయి, నాకు బాధ్యతలున్నాయి, ఇంకొద్దిగా ఆలస్యం చేయి ప్రభువా అని అడిగే వారంగా ఉంటామా?
is our response a Lord come today, I'm willing to be going with you?
లేకపోతే ఇప్పుడు వచ్చినా పర్లేదు, నేను నీతో రావడానికి సిద్ధంగా ఉన్నాను అనే స్పందన మనం కలిగి ఉన్నామా?
Like Enoch,
హానోకు వలె మనం ఉంటున్నామా?
ఎప్పుడు ఎంతకాలము నడిచాడండి దేవునితో?
300 సంవత్సరములు.
300 సంవత్సరాలు ఆయన దేవునితో నడిచినట్లుగా రాయబడింది.
At 65 he begat Methuselah.
65 సంవత్సరాల వయసులో మెతూషెలాను కన్నాడు.
అప్పుడు he started walking with God.
ఆ కన్న తర్వాత దేవునితో నడవటం ప్రారంభించాడు.
And Enoch lived for 365 years.
హానోకు 365 సంవత్సరాలు జీవించాడు.
For 3 minutes to walk with God is difficult. 3 hours difficult. 3 days difficult.
మనం 3 నిమిషాలంటే కష్టమవుతుంది, 3 గంటలంటే ఇంకా కష్టమవుతుంది,
He walked for 300 years.
3 దినాలంటే మరింత కష్టమవుతుంది. అయితే హానోకుని మనం చూసినప్పుడు 300 సంవత్సరాలు దేవునితో నడిచాడు ఆయన.
ఇంకా God must have said to Enoch,
దేవుడు బహుశా హానోకుతో ఇలా అనుండొచ్చు,
I am tired, Enoch,
నాకు అలసట అనిపిస్తుంది హానోకు అని ఉండొచ్చు.
but I am so joyous to walk with you.
అయినప్పటికీ నీతో కలిసి నడవటం నాకెంతో సంతోషాన్ని ఇస్తుంది అని చెప్పుండొచ్చు.
Now is the time and I cannot leave you. Come to my home.
అయితే నిన్ను ఇలా వదిలిపెట్టి వెళ్ళటం నాకు ఇష్టం లేదు, మా ఇంటికి వచ్చేసేయ్ అని దేవుడు అని ఉంటాడు.
And Enoch was not.
ఇంకా హానోకు ఇక భూమి మీద ఇంకెవరికి కనపడలేదు.
People, their families must have been searching for him.
హానోకు ఎక్కడున్నాడా అని వారి కుటుంబీకులు ఆయన వెతికుండొచ్చు.
Where is my husband? Where is my dad?
నా భర్త ఏడి, అలానే మా తండ్రి ఏడి అని పిల్లలు వెతుకుతూ ఉండుండొచ్చు.
He was translated.
అయితే ఇక్కడి నుంచి అక్కడికి బదిలీ చేయబడ్డాడు ఆయన.
This is the first instance where the scripture shows that people who are born again will be translated, raptured.
అయితే లేఖనాలలో తిరిగి జన్మించిన వారు పైకెత్తబడతారు అనటానికి దేవుడిచ్చిన మొదటి ఉదాహరణ అది.
But what is required? We should be walking with God.
అయితే అక్కడ అవసరమైంది ఏంటి అని అంటే దేవునితో నడవటం అవసరం.
If our Lord Jesus Christ come at 1 o'clock, we should be ready.
ప్రభువైన యేసుక్రీస్తు 1 గంటకు వచ్చాడు అనుకోండి, 1 గంటకి ఆయన దగ్గరికి వెళ్ళటానికి మనం సిద్ధపడాలి.
So 3 times warning, God, Lord Jesus Christ is saying, I'm coming quickly, I'm coming quickly.
ఇదిగో నేను త్వరగా వస్తున్నాను అనేసి 3 సార్లు ఒక హెచ్చరికగా ఆయన మనకు తెలియజేస్తున్నారు.
And 3 times he's saying, are you ready? Are you ready? Are you ready?
3 సార్లు ఆయన మనల్ని వేసే ప్రశ్న ఏంటంటే, నీవు సిద్ధంగా ఉంటున్నావా?
Amos 4:12 says, prepare to meet thy God.
Amos 4:12లో నీ దేవుని ఎదుర్కొనుటకు నీవు సిద్ధపడము అని ఉంటుంది.
People who are not born again, take this very seriously.
ఎవరైతే తిరిగి జన్మించలేదో ఈ మాటలు గంభీరమైనవిగా, హెచ్చరికగా మీరు తీసుకోండి.
We don't see any good future ahead of us.
మన ముందు చక్కని భవిష్యత్ ఏమీ మనకు కనపడట్లేదు.
You should ready with a ticket, ticket to heaven.
పరలోకానికి టికెట్ చేత పట్టుకున్న వారమై సంసిద్ధులంగా మనం ఉండాలి.
It's a one-way ticket.
అది ఒకవైపు మాత్రమే ప్రయాణం చేసే ticket.
It's a one-way ticket to heaven.
అది పరలోకానికి వెళ్ళి ఇంకా అక్కడి నుంచి ఎటు వెళ్ళాల్సిన అవసరం లేని ticket.
We shall see him face to face.
ఆయన ముఖదర్శనం మనం చేసుకుంటాం.
And we shall serve him for eternity.
అలానే నిత్యము ఆయనని సేవిస్తాం.
Practice this while you are on earth.
అందుచేత ఆయన్ని సేవించటం ఈ లోకములో ఉండగానే అభ్యాసం చేద్దాం.